హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు Telangana రాష్ట్రంలోని హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారుతూనే ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈరోజు ధరలు అయితే ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు బంగారం అయితే కొనొచ్చా లేదా చూద్దాం. మరి బంగారం ధరలు భారీగా తగ్గుతున్న విషయం తెలిసిందే. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రతిరోజు బంగారానికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష ఇరవై రెండు వేల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర పది రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఒక లక్ష పదకొండు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం ధరలో పది రూపాయలు అయితే తగ్గింది. మరి బంగారం ధరలు ఈరోజు స్వల్పంగా తగ్గినాయి. మరి రానున్న రోజులు తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. ఈరోజు వెండి ధర కేజీ వెండి ధర ఒక లక్ష అరవై ఏడు వేల వేల రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు ఏకంగా రెండు వేల రూపాయలు అయితే పెరిగింది. మరి ఈరోజు బంగారం తగ్గింది, వెండి అయితే పెరిగింది. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.